బీజేపీ జాతీయ కార్యదర్శి బండి సంజయ్ ఆధ్వర్యంలో బీజేపీలో చేరిన బీఆర్ఎస్ కాంగ్రెస్ నాయకులు కాంగ్రెస్ నేతలారా ఈ డ్రామాలు ఆరు గ్యారంటీలను అమలు చేసినట్లు నిరూపిస్తే పోటీ నుండి తప్పుకుంటా డేట్ టైం వేదిక మీరే నిర్ణయించండి నిరూపించకపోతే కాంగ్రెస్ అభ్యర్థులంతా పోటీ నుండి తప్పుకుంటారా కేసీఆర్ అన్య మతస్థుల ముందు అక్షింతలు ప్రసాదాన్ని హేళన చేస్తావా వాదులారా మీ నోళ్లు ఎందుకు మూతపడుతున్నాయి హిందూగాళ్లు బొందు గాళ్లు నీ పార్టీని బొంద పెట్టిన చరిత్ర కరీంనగర్ ప్రజలది దేవుడిని నమ్మని నీ కొడుకును గుడిమెట్ల ముందు మోకరిల్లేలా చేసిన చరిత్ర హిందువులది అసలు శ్రీరాముడంటే మీకెందుకు అంత కసి బీఆర్ఎస్ను బొంద పెట్టేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారు కాంగ్రెస్ బీఆర్ఎస్లపై విరుచుకుపడ్డ బండి సంజయ్ భారతీయ జనతా పార్టీ అన్ని మతాలను సమానంగా చూడాలని చెప్పి భారతీయ జనతా పార్టీ ఆలోచిస్తున్నది అన్ని వర్గాలను సమానంగా చూడాలని చెప్పి భారతీయ జనతా పార్టీ ఆలోచన కానీ మాట్లాడినా మతతత్వ పార్టీ అని చిత్రీకరించే బదినామ చేసే బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీలు ఒక వర్గానికి కొమ్ముగాస్తూ హిందూ ధర్మానికి హిందూ ధర్మాన్ని హేళన చేసే విధంగా హిందూ సమాజాన్ని చేసే విధంగా ముంగట వేరే మతం వాళ్ళు ఉండరని చెప్పి వాళ్ళ ఓట్ల కోసం కక్కుర్చబడి వాళ్ళ ముందు ఇతర మతస్థుల ముందు ఇలా హిందూ ధర్మానికి వ్యతిరేకంగా హిందూ దేవులను హిందూ సనాతన ధర్మాన్ని హిందూ సంస్కృతి సాంప్రదాయాలను హేళన చేసే విధంగా చులకన చేసే విధంగా మాట్లాడము నిజంగా చాలా సిగ్గుచెట్టేది అంటే ఓటు బ్యాంకు రాజకీయాల కోసం ఓట్ల కోసం హిందువుల దేవులను హిందువుల ఆచార వ్యవహారాలను పూర్తిగా సనాతన ధర్మాన్ని ఇతర మతస్థుల ముందు కించబడితే వీళ్ళు ఏ విధంగా హిందువులు అవుతారో నిజంగా వీళ్ళు హిందువుల వాళ్ళ గుండె మీద చేసుకొని చెప్పాలి ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వం నమ్మి నరేంద్ర మోడీ గారిని తిరిగి ప్రధానమంత్రిగా చేయాలని చెప్పి ఈ దేశ ప్రజలందరూ కూడా ఆలోచిస్తున్న తరుణంలో ఒక మంచి వ్యక్తి ప్రధానమంత్రి అయితేనే నరేంద్ర మోడీ గారి లాంటి వ్యక్తి ప్రధానమంత్రి అయితేనే దేశం బాగుంటుంది దేశాన్ని రక్షింపబడుతుంది దేశంలో పేద ప్రజలు బాగుంటారని చెప్పి ఒక ఆలోచనతో వారి యొక్క నాయకత్వం నమ్మి భారతీయ జనతా పార్టీలో చేరుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు అదేవిధంగా ఈ కరీంనగర్ పార్లమెంట్లో అందరికీ పరిచయం ఉన్న వ్యక్తి అందరితో సత్సంబంధాలు ఉండి అందరితో కలుపుగోలుగా ఉండి అందరితో నవ్వుకుంటూ మాట్లాడి క్రికెట్ అసోసియేషన్లో వాళ్ళు కీలక పాత్ర పోషించి అనేక మంది యువకులను ప్రోత్సహించినటువంటి వ్యక్తి అట్లే అదేవిధంగా సర్దార్ సర్వాయి పాపన్న స్ఫూర్తిగా తీసుకొని గౌడ సమాజం ఎదుర్కొంటున్న సమస్యల మీద ఇబ్బందుల్లో కష్టాలు ఉన్నట్టు ఆ సమాజాన్ని ఆదుకునేందుకు అనేక రకాల కృషి చేసినటువంటి వ్యక్తి మన్న శ్రీ కోడోది కోడూరి మహేందర్ గౌడ్ గారు ఈరోజు భారతీయ జనతా పార్టీలో చేరుతున్న సందర్భంగా అదేవిధంగా మా అందరికీ సుపరిచితులు మా బెత్కు భాస్కరన్న ఒకప్పుడు వీళ్ళందరూ కూడా ఫైటర్స్ వీళ్ళందరూ కూడా ఎక్కడ తప్పు జరిగితే అక్కడ వెళ్ళి నిలదీసి ఫైట్ చేసేటువంటి వ్యక్తులు వాళ్ళందరూ కూడా అటువంటి భాస్కరన్న అదేవిధంగా చామడిపల్లికి సంబంధించి సురేందర్ గారు వీళ్ళందరూ కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీలో చేరుతున్న సందర్భంగా పూర్తి సంతోషాన్ని వ్యక్తం చేస్తూ వారు భారతీయ జనతా పార్టీలో చేరడం నిజంగా చాలా సంతోషం వారు రావడం ద్వారా పార్టీ ఇంకా శక్తివంతంగా తయారైనటువంటి అవకాశం ఉంది భారతీయ జనతా పార్టీ గెలుపులో వారు ప్రధాన భూమిక పోషించనున్నారు కాబట్టి ఏ ఆశయంతో ఏ ఆకాంక్షతోని భారత జనతా పార్టీలో చేరారు తప్పకుండా దానికి అనుగుణంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తల నాయకుల అందరం కూడా వివరిస్తామని చెప్పి వారికి అండగా ఉంటామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ వారికి భారతీయ జనతా పార్టీకి హృదయపూర్వక